భారత్ డెడ్ ఎకనామీ అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడంగానే ఎస్ అంటూ ఈడ కాంగ్రెస్ నేత, ఈడున్న ఆయన ఫాలోవర్స్ అంతా తెగ ఉత్సాహంతో భారత్ డెడ్ ఎకనామీ, డెడ్ ఎకనామీ కారణం మోదీ అంటూ నానా కూతలు కూసిండ్రు. కానీ ప్రపంచంలో టాప్ టెన్ డెడ్ ఎకనామీ దేశాలు మీలో ఎంతమందికి తెలుసు? టాప్ టెన్ డెడ్ ఎకనామీ దేశాలలో భారతదేశం లేదు అనే విషయం మీకు తెలుసా? ప్రపంచంలోనే పది హైయెస్ట్ ఎక్స్టర్నల్ డెడ్ ఎకనామీ ఉన్న దేశాలు ఏంటో తెలుసా? యుఎస్ఏ మొదటి స్థానంలో ఉంది. అలాగే రెండవ స్థానంలో యూరోపియన్ యూనియన్, మూడో స్థానంలో యూకే తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది, నాలుగో స్థానంలో ఫ్రాన్స్ ఏడు పాయింట్ ఆరు ట్రిలియన్ డాలర్లు, జర్మనీ ఫిఫ్త్ స్థానంలో ఆరు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లు, ఆరో స్థానంలో జపాన్ నాలుగు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లు, తర్వాత నెదర్లాండ్స్ నాలుగు పాయింట్ ఒకటి నాలుగు ట్రిలియన్ డాలర్లు, ఎనిమిదవ స్థానంలో లగ్జంబర్గ్ మూడు పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్లు, తొమ్మిదవ స్థానంలో ఐర్లాండ్ మూడు ట్రిలియన్ డాలర్లు, పదవ స్థానంలో కెనడా మూడు పాయింట్ ఒకటి రెండు ట్రిలియన్ డాలర్లు. డెడ్ ఎకనామీని అని మాట్లాడిన అగ్రరాజ్యాన్ని నోరు మూయించి మళ్ళీ స్నేహంతో దగ్గరికి రావడానికి కారణమైంది ప్రధాని నరేంద్ర మోదీ.